హిందువులు జరుపుకునే అతిపెద్ద పండుగ గణేష్ చతుర్థి. ఈ పండుగ సందర్భంగా జరిగే గణేష్ నవరాత్రులు భాద్రపద మాసంలో చతుర్థి తిథి నుంచి మొదలై తర్వాత చతుర్దశి తిథి వరకు కొనసాగుతాయి. తొమ్మిది రోజుల పాటు ఘనంగా గణేష్ నవరాత్రి ఉత్సవాలు జరుగుతాయి. పదవ రోజు గణేష్ నిమజ్జనంతో పండుగ ముగుస్తుంది. ఈ సందర్భంగా వినాయక చవితి ఏ రోజు జరుపుకోవాలి, గణేశుడి విగ్రహ ప్రతిష్టకు శుభ సమయం ఏంటి, ఈ విషయం గురించి పంచాంగకర్తలు ఏమంటున్నారనే విషయాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. తెలుగు పంచాంగం ప్రకారం భాద్రపద శుద్ధ చవితి తిథి ఆగస్టు ఇరవై ఆరో తేదీ మంగళవారం మధ్యాహ్నం ఒంటి గంట యాభై నాలుగు నిమిషాలకు ప్రారంభమైంది. ఆగస్టు ఇరవై ఏడు బుధవారం మధ్యాహ్నం మూడు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు కొనసాగుతోంది తిథి. సాధారణంగా హిందూ సాంప్రదాయం ప్రకారం సూర్యోదయంతో తిథి ఉన్న రోజుని పండుగ చేసుకుంటాం. ఇదే ఆనవాయితీ కాబట్టి ఆగస్టు ఇరవై ఏడో తేదీన వినాయక చవితి. పంచాంగకర్తలు ఇదే విషయాన్ని తెలియజేస్తూ ఉన్నారు. పంచాంగకర్తలు చెప్పిన సమాచారం ప్రకారం వినాయకుని ప్రతిష్టకు ఆగస్టు ఇరవై ఏడో తేదీ ఉదయం పదకొండు గంటల నలభై ఏడు నిమిషాల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఒక్క నిమిషాల వరకు అత్యంత శుభప్రదంగా సమయం ఉంది. మరొకసారి ఉదయం పదకొండు గంటల నలభై ఏడు నిమిషాల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఒక్క నిమిషాల వరకు శుభప్రద సమయంగా ఉంది. ఈ ముహూర్తంలో గణపతిని ప్రతిష్ఠించి పూజిస్తే ఐశ్వర్యం, సౌభాగ్యం, విజయం సిద్ధిస్తాయంటూ శాస్త్రవచనం చెబుతోంది. అయితే ఈ ముహూర్తం ఇంట్లో ప్రతిష్ఠించే వినాయకుడికి మాత్రమే. వినాయక చవితి సందర్భంగా ఏర్పాటు చేసిన పందిళ్లలో వినాయకుడిని ప్రతిష్ఠించడానికి సాయంత్రం ఏడు గంటల పదిహేను నిమిషాల నుంచి ఎనిమిది గంటల నలభై రెండు నిమిషాల వరకు శుభ సమయంగా తెలియజేస్తూ ఉన్నారు. ఇక వినాయక చవితి సందర్భంగా ఇంట్లో విగ్రహం పెట్టుకునే ముందు ఎలాంటి నియమాలు పాటించాలి, గణపయ్య తొండం ఎటువైపు ఉంటే మంచిదో ఇప్పుడు తెలుసుకుందాం. వినాయకుడి విగ్రహం ఇంటికి తెచ్చుకునే ముందు స్వామి విగ్రహంలో తొండం కుడివైపు ఉన్న విగ్రహాన్ని తీసుకోండి, దాన్నే ప్రతిష్ఠించండి. జ్యోతిష శాస్త్ర పండితులు కూడా ఇదే చెబుతున్నారు. అలాగే గణపతి ఎలుక వాహనంపై కూర్చుని ఉన్నది మాత్రమే ఇంట్లో ప్రతిష్ఠించుకోవాలి. అలాగే గణపతి పూజించడం వల్ల శుభ ఫలితాలు కూడా పొందవచ్చు. అలాగే ఇంట్లో ప్రతిష్ఠించుకునే గణపతి విగ్రహం విషయంలో జాగ్రత్తలు కూడా పాటించాలి. ఎట్టి పరిస్థితుల్లో నిలబడి ఉన్న వినాయకుని విగ్రహం, నాట్యం చేస్తున్నట్టు ఉన్న వినాయక విగ్రహాలు ఇంట్లో పూజకి ప్రతిష్ఠించకూడదు. పండితులు ఇదే విషయాన్ని చెప్తున్నారు. వినాయకుడి పక్కన ఏనుగు విగ్రహాలు ఉంటే కూడా శుభ ఫలితాలు ఉంటాయి. పొరపాటును కూడా పగుళ్ళు ఉన్న విగ్రహాలు ఇంట్లో ప్రతిష్ఠించవద్దు. దీనివల్ల వ్యతిరేక ఫలితాలు వస్తాయి. ఇక పూజా మండపంలో రెండు విగ్రహాలు కూడా పెట్టి పూజించకూడదు.